అందరికీ నమస్కారం. మన కళ్యాణదుర్గంలో విద్యాభివృద్ధి గురించి మీకు కొన్ని ముఖ్య విషయాలు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మంచి ఎక్కడున్నా ఉపయోగించుకునే ప్రయత్నం చెయ్యండి. మన కళ్యాణదుర్గంలో మొట్టమొదటి ఉన్నత పాఠశాల అంటే బాలురకు మరియు బాలికలకు కలిసి ఒకే ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ప్రారంభించబడింది. అంటే దాదాపు చూడండి, పంతొమ్మిది వందల పంతొమ్మిది అంటే రెండు వేల పంతొమ్మిది అయి పైన ఇప్పుడు ఇరవై ఐదు, అంటే వంద ఆరు సంవత్సరాలు, నూట ఆరు సంవత్సరాల క్రితం మొట్టమొదటి ఉన్నత పాఠశాల కళ్యాణదుర్గంలో ప్రారంభమయ్యింది. అంతకు ముందు గురించి నాకు తెలియదు, తెలిసింది చెప్పాలి కదా. ఆ తరువాత ఇప్పటి కరణం చిక్కప్ప హై స్కూల్ ఇది పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్రారంభమైంది. అంటే డెబ్భై సంవత్సరాలయ్యింది. పంతొమ్మిది వందల యాభై ఐదు వరకు ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ప్రారంభమైనటువంటి ఉన్నత పాఠశాలలో తరగతులు నిర్వహించబడ్డాయి. కొత్త భవనం నిర్మించిన తర్వాత బాలురంతా కరణం చిక్కప్ప హై స్కూల్కు రావడం జరిగింది, కొంతమంది బాలికలు కూడా. అయితే అక్కడ ఒక భవనం వృథాగా ఉండిపోతుంది కదా, అక్కడ బాలికలకు ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాల ఉండేది, అంటే ఏడవ తరగతి వరకు. ఆ తరువాత కొంతమంది పుర ప్రముఖుల ప్రయత్నంతో కళ్యాణదుర్గంలో మొట్టమొదటిసారిగా బాలికల ఉన్నత పాఠశాల కూడా ప్రారంభమయ్యింది. అలా ప్రారంభమై పాత బాలుర ఉన్నత పాఠశాలలో బాలికల ఉన్నత పాఠశాలల నిర్వహించడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు అది నిర్వహించబడుతూనే ఉంది. ఇక ఆనాటి విద్యార్థులు, ఆనాటి ఉపాధ్యాయులు, ఆనాటి విద్యా విధానం గురించి మీ ముందు కొంత చర్చించాలి. ఆ రోజు ఉపాధ్యాయులకు చాలా తక్కువ జీతం, బ్రతకలేక బడిపంతులు అనేవాళ్ళు.
కానీ బడి పంతులు అంటే గురు బ్రహ్మలు కదా. అలాంటి వారు వృత్తికి గౌరవం, ఒక పవిత్రమైన వృత్తి అంటే అది ఉపాధ్యాయ వృత్తి. అక్కడ ధనాన్ని గురించి, ధనముతో కొలవడం గురించి ఒక్కరు కూడా ఆలోచించకూడదు. స్థానం మన సనాతన ధర్మం ఉపాధ్యాయులకు చాలా అత్యున్నత స్థానం ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్లో అల్టిమేట్ పొజిషన్ అంటారు. అందుకే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర అన్నారు. ఈ ముగ్గురికి మించి ఇంకా ఏదైనా పరబ్రహ్మ స్వరూపం ఉంటే గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, అలాంటి గురుదేవునకు నమస్కరిస్తున్నాము అనేటువంటి విద్యార్థులు గురువును దైవంగా భావించి, గురువే పరబ్రహ్మ స్వరూపంగా భావించి ఆ రోజు విద్యార్థులు గురువును గౌరవించేవారు. కేవలం చేతులతో నమస్కరించడం కాదు, గురువుకు పాదాభివందనం చేసే విద్యార్థులు ఆ రోజుల్లో ఉండేవారు. గురువులు కూడా గురుస్థానాన్ని ఏమాత్రం కించపరచకుండా అతి జాగ్రత్తగా తమ యొక్క గురువుల బాధ్యతను చక్కగా నిర్వర్తించేవాళ్ళు. ప్రాథమిక స్థాయిలో అక్షరాభ్యాసము నుండి అక్షరాభ్యాసమైన తరువాత పెద్ద బాల శిక్ష, అమర కోశం, సుమతి శతకం, వేమన శతకం, భాస్కర శతకం, కాళహస్తీశ్వర శతకం, శతకాలను నీతి పద్యాలను చక్కగా నేర్పించేవారు. అంతేకాదు విఘ్నేశ్వర స్తుతి, శుక్లాంబరధరం విష్ణు అని చక్కగా స్వచ్ఛంగా పలికేటువంటి విద్యార్థులు. సంస్కృత శ్లోకాలు కూడా అనర్గళంగా పలికేవాడు. దానికి కారణం అమర కోశం. పిల్లల చేత అమర కోశాన్ని కంఠస్థం చేసించేవాడు. అమర కోశం కంఠస్థంగా వచ్చినటువంటి పిల్లలు ఎలాంటి సంస్కృత శ్లోకాన్నైనా సులభంగా చదవడం, నేర్చుకోవడం, ఒప్పజెప్పడం వెన్నతో పెట్టిన విద్య. అలాంటి విద్యా విధానం. ఇంకా అక్షరాభ్యాసం తరువాత గుణింతాలు చక్కగా కాకు దీర్ఘం ఎలా ఇవ్వాలి అనేటువంటివి. తరువాత ద్విత్వాక్షరాలు ఎలా పలకాలి, సంయుక్తాక్షరాలు ఎలా పలకాలి, తద్భవం తత్సమం అంటే సంస్కృత సమానమైనటువంటి పదాలు, సంస్కృతం నుంచి ఉద్భవించిన తెలుగు పదాలను ఎలా ఉచ్చరించాలి, ఇవన్నీ కూడా విద్యార్థుల యొక్క సిలబస్లో లేనివి. స్వయంగా వారు గురువే ఒక సిలబస్, గురువే ఒక గ్రంథంగా పిల్లలకు నేర్పించి చక్కగా విద్యార్థి యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేటువంటి ఉపాధ్యాయులు. ప్రాథమిక విద్య పూర్తి చేసుకున్న తర్వాత ప్రాథమ ప్రాథమికోన్నత పాఠశాల, లేకపోతే ఒకేసారి ఆరు నుంచి పదకొండవ తరగతి వరకు హై స్కూల్ ఉన్నత పాఠశాలలో చేరడం, అక్కడ ఆరవ తరగతిలో మొట్టమొదటిసారిగా విద్యార్థులకు మాతృభాష కాకుండా హిందీ భాష ప్రారంభింపబడుతుంది. హిందీ ఒక్కటే కాదు, ఇంగ్లీష్ త్రిభాషా సూత్రం ద్వారా సిక్స్త్ క్లాస్ నుంచి ఆరవ తరగతి నుంచి పదకొండవ తరగతి వరకు మూడు భాషలు నేర్చుకోవాలి. తెలుగు ప్రథమ భాష అయితే ద్వితీయ భాషగా ఇంగ్లీష్, తృతీయ భాషగా హిందీ నేర్చుకునే విధానం ఎంత చక్కని విధానం. మరొక్కటి, ప్రతి తరగతిలో ఉత్తీర్ణులు కావాలి అంటే నిర్దేశించినటువంటి మార్కులు తెచ్చుకొని పాస్ అయితేనే ప్రమోషన్, లేకపోతే ఫెయిల్. ఆ తరగతిని మరలా ఇంకొకసారి చదవాలి. దానివల్ల చక్కని పునాది ఏర్పడుతుంది. అలా ఆరవ తరగతిలో త్రిభాషా సూత్రాన్ని పాటించి మూడు భాషలు నేర్చుకుంటూ ఆరు ఏడు తరగతుల తరువాత ఉన్నత పాఠశాల ఎనిమిది తొమ్మిది పది పదకొండు. అక్కడ నుంచి గణితం, భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం, సాంఘిక శాస్త్రంలో పట్టు సాధిస్తూ మూడు భాషలు నేర్చుకుంటూ పదకొండవ తరగతిలో ఎస్ఎస్ఎల్సి పబ్లిక్ పరీక్షలు. ఆ ఎస్ఎస్ఎల్సి పబ్లిక్ పరీక్షలు ఉత్తీర్ణులైనటువంటి వారు ముందుకు చదవాలంటే కళ్యాణదుర్గం వదిలి అనంతపురం వెళ్ళాలి, లేదు ఇటు కర్ణాటకలోని బళ్ళారికి వెళ్ళాలి, అక్కడ పియూసీలో చేరాలి. ఆర్థికంగా బలహీనంగా ఉన్న కుటుంబాలు ఉన్నత చదువులు చదవలేక ఎస్ఎస్ఎల్సి చదివినటువంటి వారికి ఆ రోజు teacher training, second grade teacher training ఉండేది. ఆ ట్రైనింగ్ పూర్తి చేసుకొని పది నెలలు ట్రైనింగ్, వెంటనే ఉద్యోగం, మరుసటి రోజే ఉద్యోగం సెకండరీ గ్రేడ్ టీచర్గా. అలా చాలామంది పై చదువులు చదవలేక ఉపాధ్యాయులుగా స్థిరపడ్డారు. లేదు ఇంకా కొంచెం ప్రతిభ కలిగి పోటీ పరీక్షల్లో కూడా నెగ్గే శక్తి కలిగినటువంటి విద్యార్థులకు రెవెన్యూ డిపార్ట్మెంటులో ప్రభుత్వ ఉద్యోగం దొరికేది, లేదు పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా ఉద్యోగాలు దొరికేవి. ఉద్యోగాలు చదువుకున్న వాళ్ళకి సులభంగా దొరికేవి. ఆ తర్వాత డిగ్రీ చదివి పియూసీ చదివిన తర్వాత ఇంకా డిగ్రీకి వెళ్ళి తీరుతారు కదా. పియూసీకే కొంతమంది ఆగిపోయేవాళ్ళు. దానికి అనేక కారణాలు ఉంటాయి. డిగ్రీ చదివి పోలీస్ ఎస్ఐ ఉద్యోగాలు, తహసీల్దారు ఉద్యోగాలు, ఇలా కూడా ఎండిఓ ఉద్యోగాలు కూడా పొందేవారు. ఆ తరువాత బీఈడి చేసిన వాళ్ళు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులుగా స్థిరపడేవాళ్ళు. ఎంఏ చదివిన వాళ్ళు, ఎంఎస్సి చదివిన వాళ్ళు లెక్చరర్లుగా వాళ్ళు చక్కని యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో పనిచేసే ఆచార్యులుగా స్థిరపడేవాళ్ళు.
ఆనాటి విద్యా విధానం, విద్యాస్థాయి మనం కొలమానంతో కొలిచి చెప్పలేము. ఆ విద్యా విధానానికి మించిన విద్యా విధానం ఈనాడు ఎక్కడ భూతద్దం పెట్టి వెతికినా మనకు దొరకదు. అంతటి చక్కని విద్యా విధానం. విద్యార్థులలో ఈ రోజుల్లో అంటారే పర్సనాలిటీ డెవలప్మెంట్, ఉపాధ్యాయుల యొక్క శిక్షణ, క్రమశిక్షణ, వాళ్ళు చెప్పేటువంటి మాటల్లోనే విద్యార్థి యొక్క వ్యక్తి వికాసము స్వయంగా పుట్టి పెరిగేది. దానికి ప్రత్యేకమైన కోచింగ్ అవసరం లేదు. ఇలాంటి విద్యా విధానం ఈరోజు దొరక్కపోవడం చాలా దురదృష్టమని తెలుపుతూ, నాటి విద్య నేర్చుకున్న మేము ఈనాటికి క్రమశిక్షణతో జీవిస్తున్నామని చెప్పడానికి గర్విస్తూ, మా ఉపాధ్యాయులకు మరొక్కసారి పాదాభివందనం చేస్తూ, గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.